హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టెట్లో వచ్చిన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నైన్త్ జనవరి మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన క్వశ్చన్స్. పద్యం ఈజీగా ఇచ్చాడండి. నీరే ప్రాణాధారం సంబంధించి. గద్యం కవుల కావ్యం ఇచ్చాడు. కవుల కావ్యం అంటే ఈజీగా కవుల గురించి ఇచ్చి కావ్యాలు ఇచ్చి కావ్యాల పేర్లు ఏవో ఏ కవి ఏ ఏ కావ్యం రాశాడు అని ఈజీగానే ఇచ్చిండట గద్యం పద్యం. నెక్స్ట్ నీతి శాస్త్ర ముక్తవలి ఎవరిది? బద్దెన. జాతీయం కన్నుకొట్టు. ఒకే రకమైన అచ్చులకు పేర్లు ఏమంటారు? సవర్ణాలు. కేతనం అర్థం. కేతనం అంటే జెండా. చేతులు కడుక్కో విద్యతార్థకం. నిన్ననేమో నిన్న ఏ క్వశ్చన్ ఇచ్చిర్రు అంటే నిన్న కూడా దీనికి సంబంధించే ఇచ్చిర్రు. నిషేధార్థకం ఇచ్చిండు. ఎక్కువసేపు నిద్రపోకు అంటే అది నిషేధార్థకం, ఆ విధంగా ఇచ్చిర్రు. ఈరోజేమో చేతులు కడుక్కో ఇచ్చిర్రు. పల్లెటూరు పిల్లగాడ రచన ఎవరిది? సుద్దాల హనుమంతు. కులం నానార్థాలు. వంశం, జాతి, శరీరం, ఊరు, ఇల్లు, నేతిపొట్ల, దేశం, పిల్లి. కులానికి నానార్థాలు. స్త్రీ పర్యాపదాలు ఇంతి, మగువ, పడతి. తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏంటి? తంగెడు. పల్ల దుర్గయ్య అంటే ఈ క్వశ్చన్ ఎలా ఇచ్చిర్రంటే ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఎంఏ పట్ట పొందిన పొందింది ఎవరు అంటే పల్ల దుర్గయ్య. పైలం తెలంగాణ అర్థం జాగ్రత్త. నిన్ననేమో తెలంగాణ పదం హడావిడి అని ఇచ్చారు, అంటే ఆగమాగం. తెలంగాణ పదం ఆగమాగం. ఈరోజు పైలం అర్థం అంటే ఒక తెలంగాణ పదం ఖచ్చితంగా ఇస్తున్నారు, చూసుకోండి. ముఖ ప్లస్ అరవిందుడు, ముఖారవిందుడు సంధి విడదీయమని ఇచ్చారు. అందున్ నన్ సప్తమి విభక్తి. ఈరోజు విభక్తులు ఇచ్చారు, నిన్న ఇవ్వలేరు, ఒకసారి చూసుకోండి రేపు రాసేవాళ్ళు. అందున్ ప్లస్ అందున్ నన్ సప్తమి విభక్తి. ఆంధ్రావళి రచన ఎవరిది? రాయప్రోలు సుబ్బారావు. సైకిల్ నుంచి టోటల్ అప్లికేషన్స్ బిట్సే వచ్చాయట, అంటే మ్యాచింగ్స్, అప్లికేషన్, పిఆర్జే సంబంధించి. మళ్ళీ పిఆర్జేకి సంబంధించి ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. కోల్బర్గ్. మళ్ళీ ఇంకా ఎవరి గురించి వచ్చిందంటే పియాజే, కోల్బర్గ్. ఓకే, మనం నెక్స్ట్ ఈవీఎస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మ్యాథ్స్ కూడా చెప్తున్నాను. మ్యాథ్స్ ఫిఫ్టీ పర్సెంట్ లాగా ఒక క్వశ్చన్ వచ్చిందట. మళ్ళీ సగటు నుండి ఒక క్వశ్చన్ వచ్చింది. భిన్నాలకు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందట. సౌష్టం సంబంధించి వచ్చింది. ఇట్లా మిలియన్స్ కోట్లను అట్లా ఇన్ని కోట్లు అయితే ఎన్ని మిలియన్స్ ఆ విధంగా వచ్చిందట. వృత్తాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. పరస్పర ప్రధాన సంఖ్యల గురించి వచ్చిందట. దీర్ఘగణ పరిమాణం చతురస్రానికి సంబంధించి రాసిన వాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్. ఇట్లా నార్మల్గా కూడా వచ్చిందట. గణిత క్లబ్ల గురించి కూడా వచ్చింది. నెక్స్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు మ్యాథ్స్కి సంబంధించి టాపిక్స్ చూసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా రాంబసు, చతురస్రం, వృత్తము, దీర్ఘఘన పరిమాణం సంబంధించి క్వశ్చన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఈవేస్ సంబంధించి ఫుడ్ మైల్ అంటే ఏమిటి, ఈ గింజలు మొలకెత్తడానికి చీకటి అవసరమట. వీటి ఆన్సర్స్ నేను ఇంకా సెర్చ్ చేయలేను, క్వశ్చన్స్ ఓన్లీ రాశాను. శ్వాసక్రియకు రిలేటెడ్ ఒక క్వశ్చన్ వచ్చిందట. నీటి ద్వారా వ్యాపించే వ్యాధి, నీటి ద్వారా వ్యాపించేదంటే కలరా, మలేరియా ఇటువంటి వ్యాధులు. Three six three hundred fifty six article గురించి వచ్చారట. నిన్ననేమో ఆర్టికల్ ఎయిట్ ఇచ్చారు, అంటే బిరుదుల రద్దు ఎన్నో ఆర్టికల్ అని ఇచ్చారు, ఆర్టికల్ ఎయిట్ ఎస్టర్డే క్వశ్చన్. ఈరోజు three hundred fifty six article ఇచ్చారట. బోగత జలపాతం ములుగులో ఉంది. రుద్రమదేవిని ఓడించిన వ్యక్తి ఎవరు అంటే కాయస్తంభదేవుడు. నెక్స్ట్ మొఘల్ కాలం సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చిందట. ఎర్ర రక్త కణాల జీవితకాలం వన్ ట్వంటీ. రెండో మెదడు ఏంటి అని అడిగారట. అల్వార్లు నయనార్ల గురించి క్వశ్చన్ వచ్చిందట. నిన్న కూడా అల్వార్లు గురించి ఒక క్వశ్చన్ వచ్చింది, పాశురాళ్ళు అని. అది శ్రీ మహావిష్ణువు స్తుతించేటప్పుడు అనుకుంటే ఒక క్వశ్చన్ వచ్చింది, దాని ఆన్సర్ అల్వార్లు. శ్రీకృష్ణ దేవరాయల సమయంలో వచ్చిన యాత్రికుడు డొమింగో పేస్, అతని గురించి వచ్చింది. ఈసారి కొన్ని తెలుగులో కొత్త కొత్త, నిన్న విభక్తులు ప్రత్యయాలు రాలేదు, ఈరోజు వచ్చింది. మళ్ళీ రచనలు కూడా రెండు రెండు కవుల గురించి ఇచ్చారు కాబట్టి కొన్ని చూ జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మ్యాథ్స్కి సంబంధించి అయితే ఖచ్చితంగా శాతాల గురించి ఒకటి, లాభాలు నష్టాలు, లాభశాతం నష్ట శాతం, ప్రధాన సంఖ్యలు, గణిత క్లబ్బులు, నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్ ఇవైతే చూసుకొని వెళ్ళండి. ఈరోజు క్వశ్చన్స్ ఇవి. నేను ఆఫ్టర్నూన్ సెక్షన్స్ మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Thank you.